ముఖ్యంగా పోడు భూములకు సంబంధించి ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన ఫారెస్ట్ రైట్స్ యాక్ట్ ద్వారా వచ్చిన ఈ చట్టాన్ని అమలు చేసే క్రమంలో ఎవరు కూడా ఫారెస్ట్ అధికారులు, గిరిజన మిత్రులు ఎవరిని కూడా ఇబ్బంది పెట్టొద్దని చాలా స్పష్టంగా చెప్పాం. మేము మరొక అంశాన్ని కూడా ఈ సందర్భంగా చెప్పి మా దృష్టికి నేడు మధ్యాహ్న భోజనం వంట చేసేటువంటి వాళ్ళ సమస్యల్ని, అట్లాగే హాస్టల్స్లో వంట చేసేటువంటి వాళ్ళ సమస్యల్ని, మిగతా ఇతరత్ర స్కిల్ డెవలప్మెంట్ కోసం విద్యార్థుల కోసం కావాల్సిన నిధుల గురించి ఇతరత్ర అనేక సమస్యలు దృష్టి తీసుకొచ్చారు. వాటి పరిష్కారంలో మార్గంగా ఇక్కడే ఇప్పటికిప్పుడే స్కిల్ డెవలప్మెంట్ కోసం ఏం చేయాలో చెప్పాం. మిగతా వైద్యానికి సంబంధించి ఆన్లైన్లో సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్లు హైదరాబాద్ నుంచి ఇక్కడ ఉన్నటువంటి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ కానీ 100 బెడెడ్ హాస్పిటల్స్తో కనెక్ట్ చేసుకొని ఇక్కడ ఉన్న పేషెంట్స్తో హైదరాబాద్లో ఉన్నటువంటి నిమ్స్ కూడా వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వాళ్ళతో మాట్లాడి టెస్టులు చూసి వాళ్ళకి స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ ఇచ్చడం కోసం కావాల్సిన వ్యవస్థను కూడా ఏర్పాటు చేయమని చెప్పాం. రెండో అతి ముఖ్యమైన విషయం ఏంటంటే గత కొన్ని నెలలుగా ఆశా వర్కర్స్కి, అంగన్వాడీ వర్కర్స్కి, ఏఎన్ఎంస్కి, వంట చేసే మహిళలకి, హాస్టల్లో వంట చేసే మహిళలకి జీతాలు రావట్లేదు కొన్ని నెలలు. కానీ ఇప్పుడే ఒక వ్యక్తి తీసుకొచ్చే రిప్రజెంటేషన్ 18 నెలల నుంచి రావట్లేదు. మేము చాలా స్పష్టంగా ఈ వర్గాలకు సంబంధించినటువంటి వాళ్ళందరికీ, ఏఎన్ఎంస్, ఆశా వర్కర్స్, మహిళలందరినీ కూడా మేము మహాలక్ష్మిలాగా చూస్తున్నాం. అందులో భాగంగానే ఫ్రీ బస్సు రైడ్ ఇచ్చాం. అటువంటి మహాలక్ష్మిలాగా చూసేటువంటి మహిళలు ఎవరికి కూడా ఇబ్బంది లేకుండా ఉండేటట్టుగా ప్రతి నెల ఈ సెక్షన్స్కి, ఏఎన్ఎంస్కి, ఆశా వర్కర్స్కి, మిగతా మహిళా ఉద్యోగస్తులందరికీ కూడా ప్రతి నెల జీతాలు టంచన్గా అందేటువంటి కార్యక్రమాన్ని చేపట్టబోతా ఉన్నాం. ఇప్పటికే మొదలుపెట్టాం. అట్లాగే రాష్ట్రంలో ఆనాడు కాంగ్రెస్ ప్రభుత్వం మొదలుపెట్టినటువంటి డ్వాక్రా మహిళా సంఘాలకి వడ్డీ లేనటువంటి రుణాలు ఇచ్చేవాళ్ళు. గత 8 సంవత్సరాలుగా ఆ వడ్డీ లేనటువంటి రుణాలు మహిళలకి పూర్తిగా బంద్ చేశారు. మళ్ళీ తిరిగి ఇందిరమ్మ రాజ్యం వచ్చింది కాబట్టి ఇందిరా క్రాంతి పథంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ మెంబర్స్గా ఉన్నటువంటి డ్వాక్రా సంఘాల మహిళలందరికీ వడ్డీ లేని రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని తిరిగి ప్రారంభిస్తున్నామని చెప్పడం కూడా స్పష్టంగా జరిగింది. రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మిగతా మంత్రులు అందరూ కలిసి కూర్చొని మనం ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరూ మనం మహాలక్ష్మిలాగా చూసే కార్యక్రమాలు ఇప్పటికే కొన్ని గ్యారంటీలు ప్రకటించాం. ఆ గ్యారంటీలతో పాటు ఈ కార్యక్రమాన్ని కూడా మనం ముందు తీసుకొని పోవాలని చెప్పి చాలా స్పష్టంగా నిర్ణయాలు చేశారు. అందుకే రాష్ట్రంలో ఉన్నటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ మెంబర్స్ అందరికీ ఇదే భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి దేవస్థానం నుంచి ఒక మంచి శుభవార్త చెప్పాలనేటువంటి ఆలోచనతో వడ్డీ లేని రుణాల్ని తిరిగి మహిళా సంఘాలకు మొత్తానికి ప్రారంభం చేయబోతా ఉన్నాం.